Hi, thank you. Hello అండి, నమస్తే. Welcome to our channel Harikachanduvlogs. So ఫైనల్గా నేను numaish వీడియోతో అయితే వచ్చేసానండి. ఈ ఇయర్ మిస్ అవుతానో ఏంటో అనిపించింది. అంటే numaish start అయిపోయిన తర్వాత ఎప్పుడైనా ప్రతి ఇయర్ కూడా నేను ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసి మనం 4th year అనమాట ఇది. ఎప్పుడు కూడా numaish start అవ్వగానే ఫస్ట్ వీక్లోనే వీడియో ప్రజెంట్ చేస్తూ ఉంటాను. బట్ ఈ ఇయర్ కుదరలేదు. అంటే వెళ్ళేసి వచ్చాము, బట్ నేను బ్లాగ్ అయితే షూట్ చేయలేదన్నమాట. అప్పుడు ప్రాపర్గా షూట్ చేయలేదు, మామూలుగా కొంచెం కొంచెం షూట్ చేశాను, అదంతా ప్రాపర్గా లేదు. సరే మళ్ళీ ఒకసారి వెళ్ళి క్లియర్గా షూట్ చేద్దాంలే అని అనుకున్నాను అనమాట. ఇంకా అది అలా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వెళ్ళేసి వచ్చాను కదా, నాకు మళ్ళీ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేకుండే. షూట్ అంటే ఇంకొంచెం కష్టమే కాబట్టి అసలు ఇంట్రెస్ట్ అనిపించలేదు. బట్ ఈ ఇయర్ మళ్ళీ మిస్ అయిపోతే ఇంకా 1 year wait చేయాలి కదా అని చెప్పేసి లాస్ట్ డే వెళ్ళామన్నమాట. మేము ఫిబ్రవరి 18th రోజు మేము నుమాయిష్కి అయితే వచ్చేసామన్నమాట. మామూలు క్రౌడ్ కాదండి అసలు, ఇసుకేస్తే రాలినంత జనం అంటారు కదా, అలా ఉంది. ఇదిగోండి ఎంట్రన్స్లోనే ఇలా ఉందన్నమాట, ఒక పెద్ద జాతరలాగా అనిపించింది. అన్నీ బాగున్నాయి, ఎవ్రీ ఇయర్ ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా, బట్ అయినా కొత్తగా అనిపిస్తాయి, చూస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట numaish exhibition అనేది. ఎవ్రీ ఇయర్ దీనికోసం వెయిట్ చేస్తూ ఉంటాను నేను. చాలాసార్లు numaish visit చేశాను కానీ ఎప్పుడు క్లోజింగ్ డే రోజు వెళ్ళలేదన్నమాట. ఈసారి ఇదొక కొత్త ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. ప్రతిసారి కూడా స్టార్టింగ్లోనే వెళ్తాను, ఎప్పుడైనా కుదరకపోతే ఎండింగ్లో అట్లా వెళ్ళేదాని అనమాట, ఒక 15 డేస్ ముందు అట్లా. అప్పుడేం పెద్దగా ఆఫర్స్ పెట్టరు, లాస్ట్ డే రోజు చాలా ఆఫర్స్ ఉంటాయి అని అంటుంటే విన్నాను అనమాట. కానీ ఈసారి కళ్ళారా చూశాను. ఇప్పుడు మీరు చూసారు కదా ఇక్కడ ఇయర్ రింగ్స్, ఇవి 100కి ఒక పేరు ఇస్తారు మామూలు టైంలో అయితే, బట్ ఇప్పుడు 100కి 3 పేర్స్ ఇచ్చేస్తున్నారు. వీళ్ళు గుజరాత్ నుంచి వచ్చారంట. సో ఇట్లా మనకి ఈ numaish ఎగ్జిబిషన్లో మన ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్ నుంచి వస్తారనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఏవైతే ఫేమసో వాళ్ళందరూ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టుకుంటారు. సో ఇక్కడ సేల్ చేయకుండా మళ్ళీ ఆ స్టాక్ని రిటర్న్ వాళ్ళ స్టేట్కి తీసుకొని వెళ్ళడం, ట్రాన్స్పోర్టేషన్, ప్యాకింగ్, ఎవ్రీథింగ్ వాళ్ళ కష్టం కాబట్టి ఎంతో కొంత లాభమో నష్టమో సేల్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. అది లాస్ట్ డే రోజు జరిగేది. అందుకే లాస్ట్ డే రోజు క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. నాకు అసలు షూట్ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోయింది అనమాట. ఏ స్టాల్ లోపలికి వెళ్దామన్నా లోపలికి వెళ్ళడానికి ప్లేస్ లేదు. సో ఇంకా అట్లా బయట నుంచే చూస్తూ వచ్చేసాను. మెయిన్గా ఈసారి numaish విజిట్ చేసింది నేను రాజస్థానీ బెడ్షీట్స్ తీసుకుందామనండి. ఇక్కడ రాజస్థానీ బెడ్షీట్స్ ఒక స్టాల్ ఉంటుందన్నమాట. దాంట్లో బెడ్షీట్స్ ప్యూర్గా ఉంటాయి, మంచి కాటన్వి చాలా బాగుంటాయి. అండ్ ఆ రాజస్థానీ ప్రింట్స్ ఉంటాయి చూసారా, అవి వీళ్ళ దగ్గర ప్యూర్ ఉంటాయి అన్నమాట. మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, బట్ అంత ఇమిటేషన్ అట్లా ఉంటాయి. వాటి కోసం మెయిన్గా వెళ్ళాను. ఇంతకీ అవి తీసుకున్నానా లేదా, ఇంకేం తీసుకున్నాను అనేది వ్లాగ్ అంతా చూసేయండి. అండ్ ఏమేం పర్చేజ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చాలానే షాపింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఇంకా నేను numaish లోపలికి వెళ్ళలేదు. ఇది ఎంట్రన్స్లోనే, మనకి numaish ఎంట్రన్స్లోనే ఒక హాఫ్ కిలోమీటర్ అంత డిస్టెన్స్లో మొత్తం ఇట్లా స్టాల్స్ ఉంటాయన్నమాట. సో ఇంకా బయటే తిరుగుతున్నాను నేను. దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ వరకు కూడా బయటనే షాపింగ్ చేశాను. ఇక్కడ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి 100 రూపీస్ అంట పెయిర్, ఏది తీసుకున్నా 100. అండ్ బ్యాంగిల్స్ కూడా 50 రూపీస్ ప్లస్ 100 రూపీస్ అట్లా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్కి అనిపించాయి నాకు. సో కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను అండ్ అలాగే కొన్ని బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి, కానీ చాలా ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉంది. మళ్ళీ అవి తీసుకొని వెళ్ళడము, ఇంట్లో స్టోర్ చేయడం తప్ప ఏమీ లేదు. లాస్ట్ ఇయర్ తీసుకున్న ఆక్సిడైజ్డ్ జర్మన్ సిల్వర్ జ్యువెలరీ ఇంతవరకు వేర్ చేయలేదు నేను. మనీ అస్సలు వేస్ట్ చేయొద్దు అనుకున్నాను ఇంకా ఈ ఇయర్ అయితే. అండ్ షాపింగ్ బడ్జెట్ వచ్చేసి ఒక 1500 అట్లా పెట్టుకున్నాను. రాజస్థానీ బెడ్షీట్స్ మనకి 1000 1200 లోపలే వచ్చేస్తాయి. సరే ఇంకా పైన ఏమైనా తీసుకున్నా కూడా ఇంకో 200-300 ఉంటాయి కదా అని చెప్పేసి ఒక 1500 బడ్జెట్ అనమాట నాది. సో చూద్దాం ఏమేమి వస్తాయి మనకి 1500లో. అసలు బెడ్షీట్స్ తీసుకున్నానా వేరే ఏమైనా తీసుకున్నానా అనేది వ్లాగ్ అంతా చూద్దాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి వీడియో అయితే. అండ్ వాయిస్ ఓవర్ అవసరం ఉన్న దగ్గరే చేస్తాను, మ్యాక్సిమం ఒరిజినల్ వాయిసే ఉంచేస్తాను. అండ్ చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు. Thank you so much అండి. numaishలో మీట్ అయిన వాళ్ళందరికీ కూడా. అందరినీ వీడియోలో క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే వీడియో షూట్ చేస్తున్నప్పుడు మధ్యలో వచ్చి మాట్లాడిన సబ్స్క్రైబర్స్ మాత్రమే వీడియోలో ఉంటారు. ఇంకా మనం నార్మల్గా వెళ్తూ ఉన్నప్పుడు అట్లా కలిసిన వాళ్ళని షూట్ చేయలేదన్నమాట. సో ఒక 10-15 మెంబర్స్ వరకు కూడా మీట్ అయ్యారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ numaishకి వెళ్ళిన ప్రతిసారి చాలామంది సబ్స్క్రైబర్స్ ఇలా కలుస్తూ ఉంటారు, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. Thank you so much అండి. కలిసిన ప్రతి సబ్స్క్రైబర్స్ చెప్పేది హారిక వ్లాగ్స్ పెట్టండి అని. వ్లాగ్స్ పెడదామనే ఉంటుంది నాకు, కానీ లైఫ్ స్టైల్ అనేది రొటీన్గా ఉంటుంది కదా సిటీలో ఉండే వాళ్ళది. ఎవ్రీడే అదే వండుకోవడం, తినడం, గిన్నెలు తోముకోవడం అంతే. అంతకు మించి ఇంకేముంటుంది ఎవ్రీడే షూట్ చేసి పెట్టడానికి అని చెప్పేసి కొంచెం మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇవ్వాలి అని షాప్స్ పెడుతూ ఉంటాను అనమాట. బట్ అందరు మీ వ్లాగ్సే బాగుంటాయి అని చెప్పారు. Thank you so much అండి. చూస్తాను, వ్లాగ్స్ కూడా చేస్తాను. కుదిరినప్పుడు మాత్రమే, ఏదైనా స్పెషల్ అకేషన్ అట్లా ఉంటేనే వ్లాగ్స్ చేస్తానన్నమాట. ఎవ్రీడే షూట్ చేయడానికి నిజంగా నాకు ఇంట్రెస్టింగ్ అనిపించదు. నా లైఫ్ స్టైల్ అంతా బోరింగ్గా ఉంటుంది, పెద్ద ఇంట్రెస్టింగ్గా నాకే అనిపించదు. అందుకే ఏం షూట్ చేయను అనమాట.
సో ఇంకా అలా మీతో మాట్లాడుతూ మిమ్మల్ని ఎంట్రన్స్ దగ్గరికి అయితే తీసుకొచ్చానండి. మనం అదిగోండి అక్కడ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చేసాము. ఎంట్రన్స్లో మనకి 40 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. పర్ హెడ్ వచ్చేసి 40 రూపాయలు టికెట్ అయితే ఉంటుంది, టికెట్ ఛార్జ్ ఉంటుంది. అండ్ చేంజ్ తీసుకెళ్తే బెస్ట్ అండి, మీరు చేంజ్ కోసం ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా ఎక్కువగా అవ్వవు, సిగ్నల్స్ ఉండవు అనమాట ఇక్కడ. మేబీ ఇంత క్రౌడ్ ఉండడం వల్లనో ఎందుకో తెలియదు కానీ అసలు మొబైల్ నెట్వర్కే ఉండదు. సో అలాంటప్పుడు ఇంకా మీరు ఆన్లైన్ గూగుల్ పే అట్లా చేద్దాం అనుకుంటే కుదరదు. అండ్ 100 500 అట్లా ఇస్తే చేంజ్ కోసం ఇబ్బంది అవుతుంది. అందుకని చక్కగా చేంజ్ తీసుకొని వెళ్తే ఇలాంటి ప్లేసెస్లో షాప్స్లో కానీ షాపింగ్ చేయడానికి కానీ లేదంటే ఎంట్రన్స్ టికెట్ తీసుకోవడానికి కానీ మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందుకని నేను అంతా కూడా క్యాషే తీసుకొని వెళ్ళాను. ఇక్కడికి వెళ్ళినా, కోటికి వెళ్ళినా, స్ట్రీట్ షాపింగ్కి ఎక్కడికి వెళ్ళినా కూడా క్యాష్ తీసుకొని వెళ్తే బెస్ట్ అసలు. సో ఇంకా ఇదిగోండి ఇక్కడ రాగానే బ్యాంగిల్స్ నచ్చాయి నాకు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ వచ్చేసి 50 రూపీస్కి ప్యాకెట్ అనమాట. అది మామూలుగా అయితే 100 రూపీస్ ఉంటుందంట, బట్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ 100 రూపీస్ది 50 రూపీస్కి చేశారు. 50 రూపీస్లో 2 డజన్స్ వస్తాయన్నమాట మనకి. క్వాలిటీ అంత బాగున్నాయి. నాకు రెడ్ కలర్ కావాలి అని ఉండే, సో దానికోసం చూస్తే రెడ్ కలర్ తప్ప మిగతా అన్ని కలర్లు ఉన్నాయి, ఇంకా అవి తీసుకోలేదు. వేరేవి స్టోన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను, వైట్ స్టోన్ బ్యాంగిల్స్ ఒక సెట్ తీసుకున్నాను, 100 రూపీస్కి ఇచ్చారనమాట అవి. ఇంకా అవి తీసుకొని ఇదిగోండి ఇలా నడుచుకుంటూ ముందుకు వచ్చేస్తే ఈ బయట ఎంట్రన్స్ దగ్గర మొత్తం ఒక సైడ్ రైట్ సైడ్ మొత్తం లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా ఫుడ్ స్టాల్స్ ఉంటాయండి. ఇక్కడ నుంచి అక్కడ వరకు కంప్లీట్గా ఫుడ్ స్టాల్సే అన్నీ కూడా. ఇంకా డీప్ ఫ్రైస్ ఉంటాయి కదా మనకి, దోశలు, బజ్జీలు, పకోడీలు, పూరీలు, అట్లా రకరకాల స్ట్రీట్ ఫుడ్ అంతా కూడా ఇక్కడ దొరుకుతుంది. numaish ఎగ్జిబిషన్ లోపల ఏవైతే మనకు దొరుకుతాయో అవన్నీ బయట ఎంట్రన్స్లో కూడా ఉంటాయన్నమాట. సేమ్ అవే స్టాల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాక లోపల ఏమేమి ఉంటాయో బయట ఉంటాయన్నమాట. చాలామంది బయట షాపింగ్ చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఈరోజు సండే ప్లస్ లాస్ట్ డే అయ్యేసరికి చాలా క్రౌడ్ అట్లా ఉండిపోయిందనమాట. అందువల్ల చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చిన వాళ్ళు అట్లాంటి వాళ్ళందరూ కూడా బయట బయటనే షాపింగ్ చేసుకొని వెళ్ళిపోయారు. టికెట్ తీసుకొని ఇట్లా ఒక అడుగు ముందుకేయగానే అక్కడే టికెట్ చింపేసి పడేస్తారనమాట. మనం ticket through out Numaish exhibition అంతా క్యారీ చేయాలి, మళ్ళీ ఎగ్జిట్ దగ్గర చూపించాలి, అట్లాంటివి ఏమీ ఉండవు. ఇలా తీసుకోగానే అలా చింపేస్తారు. అండ్ సెక్యూరిటీ చెకప్ కూడా అయిపోయాక ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాను ఇప్పుడు నేను.
ఎటు పోదాం?
మొత్తానికి లోపలికైతే ఎంటర్ అయినావా?
సో మొత్తానికి లోపలికి అయితే వచ్చేసామండి. చాలా క్రౌడ్ అయితే ఉంది. లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్దామా రైట్ వెళ్దామా? ఎప్పుడైనా రైట్ వెళ్తాం, రైట్ వెళ్దాం పదా.
ట్రైన్ వస్తుంది.
ఓకే, ఫుడ్ ఏం తినను, ఒకటి కొనుక్కోవాలనుకుంటున్నా. రాజస్థానీ బెడ్షీట్ కావాలి. అవి ఆన్లైన్లో లేవు అవి.
ఆగ్రా స్వీట్ కొనుక్కుంటా నేను.
ఆగ్రా స్వీట్ కొనుక్కుంటా.
ఆగ్రా స్వీట్ అన్నీ చండాలంగా ఉంటాయి. హాయ్, అవును thank you. అయిపోయిందా షాపింగ్? ఓకే, లాస్ట్ డే కదా, చాలా క్రౌడ్ ఉంది అసలు. మేము 4 o'clockకే వచ్చాం కానీ 5కి ఓపెన్ అంట. కార్ పార్కింగ్ లేదు, తిరుగుతా ఉన్నాం దీని చుట్టే.
11కి స్టార్ట్ కదా ఈరోజు.
5కి అంట పార్కింగ్ ఓపెన్.
పార్కింగ్ 5 ఇది 11కి స్టార్ట్.
11కి స్టార్ట్ అయిపోయిందా? అక్కడ షాప్ ఉంది, ఆప్షన్ అన్న చూడు, ఇవే డ్రెస్సులు.
Chicken curry.
ఇక్కడ ఉండు చందు, మ్యాగ్నెట్స్ నాకు కావాలి. నేను ఏవైతే మ్యాగ్నెట్స్ కోసం సెర్చ్ చేసినో అవే మ్యాగ్నెట్స్ ఇక్కడ దొరికినాయి నాకు. ఫుడ్వి, ఫుడ్ ప్లేట్స్ చూడు, నా అమెజాన్ కార్ట్లో ఉంటాయి. 500 ఉంది ఒకటి.
తీసుకోపోయారు.
భయ్యా ఇవి ఎంత? దోశ 150యా? బాగున్నాయి. డైనింగ్ టేబుల్ పైన పెట్టుకుంటానట్టు ఇవి నేను. ఒక ప్లేట్ పెట్టి దాంట్లో అన్ని ఫుడ్ ఐటమ్స్, దోశ, ఇడ్లీ, ఇడ్లీ, పానీపూరి, అదొకటి పానీపూరి సెకండ్ దాని పక్కది అది.
ఫుడ్ మాత్రం పెట్టకు. పానీపూరి, ఇడ్లీ వద్దా?
ఇడ్లీ ఏది?
అవా
ఇడ్లీ కూడా ఒకటి ఇవ్వండి. మధ్య
టీ బిస్కెట్స్,
టీ బిస్కెట్స్, దోశ ఉంది
టీ బిస్కెట్స్ కదా.
కావాలి. ఇంకేమైనా వెరైటీ?
అవో ఇడ్లీ పైన ఉన్నా చూడు, టీ బిస్కెట్స్.
సమోసా ఏది? ఏచిందో అదా? ఓకే, టీ బిస్కెట్స్ కూడా ఒకటి ఇవ్వండి.
లేదు భయ్,
వీడి వరకు బిల్ చేయండి. 1 2 3 4 5 6 6.
లేదు ఇంకోటి ఏదో తీసినట్టున్నా అలాగే.
ఏం తీయలేదు, అంతే అంతే కదా. 6
नहीं
మళ్ళీ పెట్టేసారు.
कौन सा लेंगे समीना? కిచెన్ మనకు ఓపెన్
చందు ఒక ఫోటో తీ వాటి వరకు. తినే చందు, మొన్నటిసారి బుక్ చేద్దాం అనుకున్నా, డబ్బులు అయిపోయినాయి అప్పటికి. ఇదంతా కూడా రోజ్ వుడ్ ఫర్నిచర్ అండి. ప్రతి ఇయర్ ఇక్కడే ఉంటుంది ఈ స్టాల్ అయితే, బాగుంటుంది. మనది ఓన్ హౌస్ అయితే మంచి ఇవన్నీ తీసుకెళ్ళి ఆర్గనైజ్ చేసుకోవచ్చు, కానీ ఇంకా కాదు. ఇదిగో ఇట్లాంటి ట్రే తీసుకోవాలి చందు, ఇట్లాంటిది వుడెంది రౌండ్ ఉంటుంది అన్నట్టు ఒక ట్రే. అగో అది తీసుకొని దాంట్లో మనం తీసుకున్న ఫుడ్ ఐటమ్స్ అన్ని పెట్టి డైనింగ్ టేబుల్ పైన పెట్టాలి.
అది కాన్సెప్ట్. పిస్తా హౌస్ స్టాల్ అండి, ఎప్పుడు ఇదే ప్లేస్లో ఇక్కడ ఉంటుంది. మనకి numaish ఎగ్జిబిషన్ సెంటర్లో ఇది ఈ స్టాల్ అయితే ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ మనకి హలీం దొరుకుతుంది అండ్ పిస్తా హౌస్ టీ దొరుకుతుంది. పిస్తా హౌస్లో దొరికే బిర్యానీ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. మస్కటి ఐస్ క్రీమ్,
హారిక ఆనెక్స్ ఆనెక్స్
బ్యాంగిల్స్, బీడ్స్ బాగున్నాయి. సేమ్ అక్కడ ఉన్నాయే చందు. ఇవి ఈ సైజు బాగుంటాయి, ఇట్లా పెద్ద సైజు మంచిగా. లాస్ట్ టైం ఇదే తీసుకున్నాను, ఇట్లాంటి కలర్ వేరు. మొన్న వేసుకునేవాడు కళాధారికి దాంట్లో నవరత్న అట్లా.
ప్లాస్టిక్లోనా? మా దగ్గర ప్లాస్టిక్ లేవు మేడం, అన్నీ స్టోన్.
అంత స్టోన్ అయినా ఇది క్వాలిటీ బాగుంది.
లైఫ్ లాంగ్ వాడొచ్చు మేడం. గోల్డ్లో సిల్వర్లో వేసుకొని వాడొచ్చు.
ఓకే, 300కి ఒక లైన్ అంతే.
ఒక్క లైఫ్. మీకు కావాలంటే ఇందులో మధ్యలో ఏమన్నా వేసి గోల్డ్ వేసి అల్లి ఏమంటే అల్లిస్తాం.
ఓకే
నార్మల్గా మేము ఇలా అల్లిస్తాం మీరు తీసుకుంటే.
ఓకే, మీకు బయట షాప్ ఉందా?
లేదు మేడం, ఎగ్జిబిషన్స్లో.
లేదా ఓన్లీ స్టాల్స్ ఏనా? బాగున్నాయండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ చందు.
చార్మినార్.
ఇదంతా కూడా క్లాతింగ్కి సంబంధించిన స్టాల్స్ అండి. అదిగోండి బెడ్షీట్స్ ఇట్లా. రాజస్థానీ చందు, రాజస్థానీ బెడ్షీట్స్ ఎక్కడున్నాయి చూడవా?
పోదామా?
షుగరే షుగరే.
ఇదంతా డ్రై ఫ్రూట్స్కి సంబంధించిన సెక్షన్ అండి. కంప్లీట్గా డ్రై ఫ్రూట్స్ కోసం ఒక సెక్షనే ఉంటుంది ఈ విధంగా. అంతా తిప్పుతుంది అసలు, ఎట్లా ఎక్కుతారో ఏమో కదా చందం. ఇవన్నీ కూడా గేమ్స్ అండి, కప్ అండ్ సాసర్. అవునండి,
మీ ఛానల్స్ బాగా చూస్తాను.
అవునా, thank you అండి. పాస్తా, ఓట్స్ ఇప్పుడు వాటి కోసం ఒక సెక్షన్ పెట్టిండు చూడు. ఇక మహేష్ బాబు యాడ్ ఇస్తుండు కదా, అందుకని ప్రమోషన్ అన్నట్టు పబ్లిసిటీ చేసుకుంటారు. ప్రతి ఇయర్ ఇక్కడే మ్యాగ్నెట్స్ తీసుకుంటా. ఈ ఇయర్ మనం అటు వెళ్ళేసరికి ఇటు రాలేదన్నట్టు, ఎప్పుడు ఇక్కడే తీసుకుంటా.
ఇక్కడ 100 అనాలి ఏదైనా.
100 అంటాడు చూడు. లాస్ట్ టైం అట్లే ఏం చేయండి, అక్కడ ముందు ఒకటి తీసుకుని ఇటు వచ్చినాము, ఇక్కడ 100 అన్నాడు. ఇక్కడ లేవు అయినా అవి, దేవుడా లేవు. ఎంత అడుగు?
150కి 2, 2 పీసెస్
150కి 2 పీసెస్. క్వాలిటీ లేవు లేచాను కదా.
150. एक काउच दियो,
వాటంతా బాగున్నాయా? ఇదంతా మస్ట్ మట్టి మట్టి అయిపోయింది కదా, స్టాక్ అయిపోయింది అన్నట్టు ఇది అసలు.
काउच
ఇక
వెజిటేబుల్ తీసుకోలేదు.
వెజిటేబుల్
400 वापस।
టమాటో తీసుకుంటా, టమాటో లేదు మనకు, మన fridge
No, Anna will get two because it's less price.
ఆన్లైన్లో ఎంత ఉన్నది అని చెప్పాలి.
కొత్త పీసెస్ ఉండడం ఎట్లుంచింది.
శాండ్విచ్ లాగా.
That is good, right? You can take these two.
తీసుకోనా?
These two. Huh? I'll give this to uncle.
150 plus 50.
Okay?
Tomato ఏది
These two, okay?
మళ్ళీ? టమాటో ఏదండి? Tomato
Don't put there.
దీనికి మేడం గారు 200 వాళ్ళు.
ఓకే.
లాస్ట్ టైం ఇది చూసాం కదా హరిక,
బాగుంటాయి చందు ఇవి. కానీ అమెజాన్కి ఇక్కడికి ప్రైజెస్ సేమ్ ఉంటాయి తెలుసా, ఇవి మరీ పెద్ద డిఫరెన్స్ ఉండవు.
మరి చూద్దాం ఒకసారి.
ఎందుకో మీకు
ఇది షాప్స్ ఉన్నాయి మేడం, ఓన్లీ ఎగ్జిబిషన్స్ అయితే.
ఎగ్జిబిషన్స్లోనే ఉంటారా?
ఇవన్నీ ఏంటంటే రాజస్థాన్లో మీకు అవుతుంది.
తర్వాత విజిట్ చేయాలనుకుంటే హైదరాబాద్లో షాప్ అయితే లేదా నెక్స్ట్ ఎగ్జిబిషన్కి వెళ్ళిపోతారు.
అవేం లేదు, ఓన్లీ ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ వేరే ఎగ్జిబిషన్.
అదిగో అట్లా స్టోన్ వచ్చి అది చూడు. ఇవెంత అండి?
380.
ఇట్లా బాగానే ఉంటాయి కదా పెళ్లి రోజు వేసుకోవడానికి.
సో ఇంకా అలా చూస్తూ చూస్తూ ఇదిగోండి ఈ డ్రెస్సెస్ స్టాల్కి అయితే వచ్చేసాను. Dresses, saris, blouses, chappals, food items, jewellery అన్నీ ఉంటాయండి ఇక్కడ. అండ్ డ్రెస్సెస్ కూడా ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. గుజరాతీ స్టైల్ డ్రెస్సెస్ అట్లాంటివి కావాలంటే మనకి బయట ఇక్కడ హైదరాబాద్లో నార్మల్ స్టోర్స్లో ఇవి దొరకవు అనమాట. కొన్ని స్పెషల్ పీసెస్ మాత్రం ఈ నుమాయిష్లోనే మనకు అవైలబుల్గా ఉంటాయి. బట్ క్లాతింగ్కి సంబంధించి నేనైతే ఏం షాపింగ్ చేయలేదు. ఇదిగోండి నాకు కావాల్సినటువంటి బెడ్షీట్స్ సెక్షన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఎండింగ్ వరకు కూడా కంప్లీట్గా ఈ లైన్ అంతా కూడా మనకి బెడ్షీట్సే ఉంటాయి. బెడ్షీట్స్ పైన చాలా ఆఫర్స్ పెట్టారండి. 1000 రూపీస్కి 3 పేర్స్ అండ్ 1500కి 4 పేర్స్ అట్లా రకరకాలుగా చాలా ఆఫర్స్ అయితే పెట్టారు. బట్ నాకు కావాల్సిన రాజస్థానీ స్టాల్కి వెళ్తే నేను అనుకున్న డిజైన్స్ లేవన్నమాట. అంటే మనకి ఇట్లా ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చేసి ఎల్లో కలర్ బెడ్షీట్స్ ఉంటాయి చూసారా, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు అవి. అమెజాన్లో ఉన్నాయి కానీ ఇంకా క్వాలిటీ అంత బాగా రావట్లేదు అని చెప్పేసి బయట తీసుకుందాం అనుకున్నాను. చాలా డిసప్పాయింట్ అయిపోయాను, లేవు, అంత దూరం వెళ్ళింది వాటి కోసమే. సో అవి అవైలబుల్గా లేవు. కొన్ని ఉన్నాయి కానీ మా బెడ్కి సరిపోయే సైజు కాదన్నమాట అవి, ఇంకా బెడ్షీట్స్ తీసుకోలేదు. అండ్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కూడా మేము 150కి ఒక్కటి తీసుకున్నాము ఎంట్రన్స్ దగ్గర. అంటే లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాం, మీరు చూసారు కదా వీడియోలో. అండ్ ఇటు రైట్ సైడ్కి వచ్చేసరికి 150కి 2 అన్నారండి సేమ్ పీసెస్. ఇంకేం చేస్తాం, అవి క్వాలిటీ బాగాలేవు, ఇవి బాగున్నాయి అనుకుని సర్ది చెప్పుకున్నాం అంతే అనమాట. ఇలా ఉంటుంది ఇక్కడ, ఒక షాప్లో ఒక ప్రైస్ ఉంటుంది, ఇంకొక షాప్లో ఇంకొక ప్రైస్ ఉంటుంది. 2-3 షాపులు తిరిగి ప్రైజెస్ కంపేర్ చేసుకొని ఏ షాప్లో తక్కువ ప్రైస్ వస్తుందో చూసుకొని అక్కడికి వెళ్ళి తీసుకునే ఓపిక, ఇంట్రెస్ట్ అన్నీ ఉంటే మీరు కొంచెం తక్కువ ప్రైస్కి షాపింగ్ అయితే చేయొచ్చు. ప్రైజెస్ ఊరికే నోటికే చెప్పేస్తూ ఉంటారండి, ఇక్కడ ఏది ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు. మామూలుగా మనకి హైదరాబాద్లో స్ట్రీట్ షాపింగ్ ఎలాగో ఇక్కడ కూడా అంతే అనమాట. ఊరికే నోటికే చెప్పేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ చెప్పొచ్చు, తక్కువ చెప్పొచ్చు. మనకు కొంచెం ప్రైస్ అదంతా అవేర్నెస్ ఉంటే మనకు తెలుస్తుంది ఎంతకు తీసుకోవాలి అనేది. ఈ మ్యాగ్నెట్స్ వచ్చేసి నేను అమెజాన్లో చూశాను, 350, 400 అలా ఉన్నాయన్నమాట అమెజాన్లో వచ్చేసి. సో ఇక్కడ మనకి 150 అనగానే నాకు తక్కువ ప్రైస్ అనిపించింది. ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి ఇంకా 150కి 2 వచ్చాయన్నమాట. సో అలా ఉంటుందన్నమాట. మిగతావి కూడా అంతే, డ్రెస్సెస్ అయినా ఏవైనా ఇట్లా ఒక్కొక్క స్టాల్లో ఒకలా ఉంటుంది, ఇంకొక స్టాల్లో ఇంకోలా ఉంటుంది. ఎప్పుడు కూడా గేట్ నెంబర్ 1 నుంచి బయటకు వచ్చేస్తుంటాము. ఈసారి గేట్ నెంబర్ 3 నుంచి ఎగ్జిట్ అయ్యామన్నమాట. సో ఇక్కడ ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇలా మనకి ఆకులతోని ఇవి చేస్తారు చూసారా, తాటాకులతోని పెళ్ళికి సంబంధించిన పెళ్లి పందిరి అట్లాంటివి డెకరేషన్ చేస్తారు కదా, అవి కనిపించాయి. వీళ్ళు ఎప్పుడు ఇక్కడే ఉంటారన్నమాట, పర్మనెంట్గా ఇక్కడే ఉంటారంట. మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అట్లా ఉంటే మీకు కొబ్బరి ఆకులతో డెకరేషన్ కావాలి అంటే మా దగ్గరికి రండి అని చెప్పి చెప్తున్నారు, వీడియోలో చెప్పండి అని అంటున్నారు అనమాట. బాగా అనిపించింది. చిన్న చిన్న ఇళ్ళలో కూడా ఎంత హ్యాపీగా ఉంటారు వీళ్ళు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళని చూస్తూ ఉంటే. సో ఇంకా అలా మొత్తానికి numaish షూట్ చేసుకొని కొన్ని షాపింగ్ చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. టైం వచ్చేసి 9 o'clock అవుతుంది. ఇంటికి వచ్చేసరికి 10 అయితే అయిందనమాట. మొత్తానికి ఈ ఇయర్ నేను numaish అయితే మిస్ చేయలేదు. సో వీడియో చూసారు కదా, వీడియో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఒరిజినల్ వాయిస్ పెట్టేశానండి, ఇంకా వాయిస్ ఓవర్ చేయడం ఎందుకు అని చెప్పేసి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అసలు మర్చిపోకండి.